HSG tube test అంటే ఏంటి? ఒక ప్రెగ్నెన్సీ రావాలి అని అనుకుంటున్నప్పుడు అండాశయం నుంచి గుడ్డు విడుదలయ్యి ఆ గుడ్డు స్పర్మ్ రెండు అండవాహిక ఫాలోపియన్ ట్యూబ్లో కలిసి ఎంబ్రియో తయారైనప్పుడు ఆ ఎంబ్రియో తిరిగి గర్భసంచిలోకి వచ్చి అతుక్కున్నప్పుడు మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ అండాశయం నుంచి వచ్చే గుడ్డు స్పర్మ్ కలవాలి అంటే ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా అని చేసే పరీక్ష HSG test. Period వచ్చి బ్లీడింగ్ స్టాప్ అయిపోయిన తర్వాత అంటే 7 నుంచి 10వ రోజు మధ్యలో ఈ ఎక్స్రే టెస్ట్ చేసుకోవటం జరుగుతుంది. ఒక డై ఇంజెక్ట్ చేసి గర్భసంచి ముఖద్వారం నుంచి గర్భసంచిలోకి ట్యూబ్స్లో నుంచి పొట్టలోకి డై వెళ్తుందా లేదా అని 2 నుంచి 3 ఎక్స్రేస్ చేసుకుని చూసుకోవటం జరుగుతుంది. ఈ పరీక్ష చేయించుకోవటం వలన మీ ఫెలోపియన్ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నా, రెండు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నా, సింగిల్ ట్యూబ్ ఓపెన్ ఉన్నా కూడా ఐయుఐ కానీ న్యాచురల్గా కానీ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.